గత ఎపిసోడ్లో సుహానిని ఎదుర్కోవలసి రాకుండా ఉండటానికి సుహాని ఉద్దేశపూర్వకంగా ఆలస్యంగా ఇంటికి వస్తాడు. రాత్రి 1 గంట అయింది. అప్పటికీ ఆమె నిద్రపోయి ఉంటుంది అని అనుకుంటూ అతను తలుపు తెరుస్తాడు. కాని తలుపు తెరిచి లోపలికి రాగానే ఎదురుగా సోఫాలో కూర్చున్న సుహాని బొమ్మలా ఉంది. ఆమెను చూసి సామ్రాట్ అడుగులు అక్కడే ఆగపోతాయి. అతను మనసులో అనుకున్నాడు, ఆమె చాలా మొండిది, ఎంత చెప్పినా వినదు. సామ్రాట్ని చూసి సుహాని పెదవులపై చిరునవ్వు వికసిస్తుంది. ఆమె లేచి సామ్రాట్ వైపు అడుగులు వేస్తుంది. సుహాని తన వైపు వస్తుండటం చూసి సామ్రాట్ గుండె వేగం పెరుగుతుంది. ఈమె నా వైపు ఎందుకు వస్తుంది అని అతను మనసులో అనుకుంటాడు. అతను ఏదైనా అర్థం చేసుకునేలోపే సుహాని అతని దగ్గరికి వచ్చి ఒక్కసారిగా అతని ఛాతీకి అతుక్కుని తన చేతులను అతని వీపుపై బిగించి, I miss you so much. రావడానికి ఎంత ఆలస్యం చేశావు? నేను ఎప్పటినుంచో నీకోసం ఎదురు చూస్తున్నాను. తన ప్రియమైన భార్యను ఎవరైనా ఎంతసేపు ఎదురు చూపిస్తారా అని సుహాని చాలా ఆప్యాయంగా, అమాయకంగా అంటుంది. అది ఎంత మధురమైన అనుభూతి, ఎంత మధురమైన క్షణం అంటే సామ్రాట్ దాదాపు అందులో లీనమైపోయాడు. అతను ఇష్టం లేకపోయినా అతని చేతులు సుహాని నడుము చుట్టూ బిగుసుకుంటాయి. ఇద్దరి శరీరాల్లో ఒక వణుకు పుడుతుంది. సుహాని సామ్రాట్ని మరింత గట్టిగా పట్టుకుంటుంది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటుంది, అది బయటకు దూకి వస్తుందేమో అన్నట్లు. చక్రవర్తి చేతులు ఇంకా ఆమె నడుముపైనే ఉన్నాయి. ఉదయం నుంచి అతను ఎంత అశాంతితో ఉన్నాడో ఆ అశాంతి సుహాని ఛాతీకి అతుక్కోగానే దూరమైంది. నేను నిన్ను చాలా మిస్ అయ్యాను. రోజంతా కనీసం ఒక ఫోన్ అయినా చేయవచ్చు కదా? కంచంకు చెప్పి వెళ్ళిపోయావు, నా జాగ్రత్త చూసుకోమని. అంత చింత ఉంటే ఎందుకు వెళ్ళావు అని సుహాని పిచ్చిదానిలా తన మనసులో ఉన్నదంతా చెప్పేస్తోంది. సామ్రాట్కి కూడా ఏమైందో తెలియదు. అతను సుహానిని తన నుండి దూరం చేసుకోలేకపోతున్నాడు, అలాగే తను కూడా ఆమె నుండి దూరం కాలేకపోతున్నాడు. అతని మనసు సుహాని ఇలాగే మాట్లాడుతూ ఉండాలని, అతను వింటూ ఉండాలని కోరుకుంది. మనసు చేతిలో బలవంతంగా అతను ఏదో చెప్పడానికి తన పెదవులను కదిలిస్తాడు. కాని అప్పుడే అతని కళ్ళు ఎదురుగా ఉన్న సోఫాపై పడతాయి. దానిలో ఉన్న అద్దంలో అతను తనను తాను చూసుకుంటాడు. తనను తాను సుహానికి ఇంత దగ్గరగా, తన చేతులు ఆమె నడుముపై బెగుసుకుని ఉండటం చూసి అతను ఆశ్చర్యపోతాడు. నేను ఆమెకు ఇంత దగ్గరగా ఎప్పుడు వెళ్ళాను? ఎలా వెళ్ళాను? ఎందుకు నేను ఈ అమ్మాయి దగ్గర ఉన్నప్పుడు నియంత్రణ కోల్పోతున్నాను? నాకు ద్వేషించే ప్రేమను నేను ఆమె కోసం ఎందుకు అనుభవిస్తున్నాను?
అని మనసులో తన్ను తాను ప్రశ్నించుకుంటూ అతను కోపంతో నిండిపోతాడు. మరుక్షణమే అతను సుహానిని తన నుండి దూరం చేస్తాడు. ఏమీ మాట్లాడకుండా తన గది వైపు వెళ్తాడు. అతనికి చాలా కోపం వస్తున్నప్పటికీ ఎక్కడో ఒకచోట తన తప్పు కూడా ఉందని అతనికి తెలుసు. అతను సుహానిని దగ్గరికి రానిచ్చాడు కాబట్టే ఆమె దగ్గరికి వచ్చింది కదా. అందుకే అతను ఆమెపై కోపంగా ఉండాలనుకోలేదు. అతను చాలా వేగంగా తన గది వైపు వెళ్తాడు. సుహాని అతన్ని ఆశించింది. ఆమె కూడా అతని వెనుక వెళ్తూ, భోజనం సిద్ధం చేయనా అని అడిగింది. సామ్రాట్ స్టడీ రూం వైపు వెళ్తూ, లేదు, నేను తిని వచ్చాను అని అన్నాడు. ఇది చెప్పి అతను స్టడీ రూం లోపలికి వెళ్లడం మొదలుపెట్టాడు. వెనుక నుండి సుహాని, కాని నేను భోజనం చేయలేదు. మనం కలిసి తిందామని నీకోసం ఎదురు చూస్తున్నాను అని అంది. ఇది వినగానే చక్రవర్తికి కోపం వచ్చింది. అతను వెనక్కి తిరిగి సుహాని దగ్గరికి వచ్చి ఆమె చేయి పట్టుకుని తన దగ్గరికి లాక్కుని, నేను నీతో ఎదురు చూడమని చెప్పానా? నేను నీతో భోజనం చేస్తానని చెప్పానా? నేను అలా ఏమైనా చెప్పానా? ఎందుకు బలవంతంగా నాతో సంబంధం పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నావు? నాకు నిన్ను అస్సలు ఇష్టం లేదు. నన్ను దూరం ఉండమని, నా జీవితం నుండి దూరం ఉండమని ఎన్నిసార్లు చెప్పాలి? కాని నువ్వు మొండిదానివి. ఎంత చెప్పినా, ఎంత వద్దన్నా నువ్వు వినవు. నాకు నీతో విసుగు వచ్చింది అని అతను ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు. అప్పుడే సుహాని ఒక్కసారిగా తన పెదవులను అతని పెదవులపై ఉంచుతుంది. సామ్రాట్కి అది ఊహించనిది. సుహాని చర్య అతని శరీరమంతా ఒక వణుకు పుట్టించింది. అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అయ్యాయి. అతని చేతులు గాలిలోనే ఉండిపోయాయి. సుహాని అతన్ని గాజంగా ముద్దు పెట్టుకుంటుంది. ఆమెకు ఏ స్పృహ లేదు. సామ్రాట్ ఏమంటాడు, ఏమనుకుంటాడు అని ఆమెకు పట్టలేదు. ఆమె అతన్ని ప్రేమిస్తుందని ఆమె నిర్ణయించుకుంది. ఆమె తన భర్తను ముద్దు పెట్టుకుంటుంది, మరెవరినో కాదు. 2 నిమిషాల తర్వాత సుహాని అతని పెదవులను విడిచిపెడుతుంది. ఇద్దరి కళ్ళు కలుస్తాయి. సామ్రాట్ కళ్లలో కోపం, ఫిర్యాదు ఉన్నాయి. అదే సుహాని కళ్లలో అల్లరి, సామ్రాట్ పట్ల అపారమైన ప్రేమ ఉన్నాయి. ఏంటి, అలా ఎందుకు చూస్తున్నావు? ఇప్పుడు ఆకలితో నిద్రపోను కదా అని ఆమె తన పెదవులపై నాలుకను తిప్పుతూ అంటుంది. ఆపై హాయిగా వెళ్లి మంచంపై పడుకుంటుంది. పాపం సామ్రాట్కి కోపం వచ్చింది. అతనికి ఇంకే దారీ లేదు. అసభ్యమైన, సిగ్గులేని అని అరుస్తూ అతను స్టడీ రూంలోకి వెళ్లి తలుపు గట్టిగా మూసుకున్నాడు. సుహాని పెదవుల స్పర్శ ఇంకా తన పెదవులపైనే ఉన్నట్లు అతనికి అనిపించింది. ఆమె శరీరం నుండి వచ్చే సువాసన అతని ప్రతి అణువులోనూ నిండిపోయింది. అది సామ్రాట్ను కలవరపెట్టింది. సుహాని అతన్ని ముద్దు పెట్టుకున్న క్షణం సామ్రాట్ కళ్ల ముందు మెరిసింది.
అతని గుండె కొట్టుకోవడం ఇంకా ఆగలేదు. అతను తన షర్ట్ను తీసి ఒక పక్కకు విసిరి, నేను ఇంటికి ఎందుకు వచ్చాను? ఈ అమ్మాయి అన్ని హద్దులు దాటింది. ఇది చాలా ఎక్కువ, చాలా ఎక్కువ, ఇది అసాధారణం. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని అన్నాడు. అకస్మాత్తుగా సుహానీ స్వరం అతని చెవులో వినిపించింది. సామ్రాట్ వెనక్కి తిరిగి చూశాడు, కాని అక్కడ ఎవరూ లేరు. ఓ దేవుడా, ఇప్పుడు నాకు ఆమె స్వరం కూడా వినిపిస్తోంది. ఆమె నన్ను పిచ్చివాడ్ని చేసింది అని గొణుగుతూ అతను పడుకున్నాడు. రాత్రి గడిచిపోయింది, ఉదయం అయ్యింది, కాని సుహానీ నిద్రలేవకముందే సామ్రాట్ ఇంటి నుండి వెళ్ళిపోయాడు. సుమారు 8 గంటలకు సుహానీ నిద్రలేచింది. స్టడీ రూమ్ తలుపు తెరిచి ఉండటం చూసి ఆమె లోపలికి వెళ్ళింది, కాని సామ్రాట్ అక్కడ లేడు. అతను ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళాడు అని సుహానీ మనసులో అనుకుంది. ఆమె బయటికి వెళ్ళింది. అప్పుడే పన్మనిషి ద్వారా సామ్రాట్ చాలా త్వరగా ఇంటి నుండి వెళ్ళిపోయాడని ఆమెకు తెలిసింది. సామ్రాట్ ఎందుకు త్వరగా వెళ్లాడో ఆమెకు అర్థమైంది. కొంతసేపటి తర్వాత ఆమె సామ్రాట్కు ఫోన్ చేసింది, కాని అతను ఫోన్ తీయలేదు. రోజంతా అలాగే గడిచిపోయింది. సాయంత్రం అయ్యింది. సుహానీ సామ్రాట్కు దాదాపు 10 సార్లు ఫోన్ చేసింది, కాని ప్రతిసారీ సామ్రాట్ ఆమె ఫోన్ను పట్టించుకోలేదు. మరోవైపు అనురాధ తన మందులతో డాక్టర్ క్లినిక్కు చేరుకుంది. డాక్టర్ ఉద్దేశపూర్వకంగా ఈ సమయంలో అనురాధను పిలిచాడు మరియు ఈ సమయంలో అక్కడ ఎవరూ లేరు, రాఘవ్ కూడా లేడు. గుడ్ ఈవినింగ్ డాక్టర్ అని చెబుతూ అనురాధ అతని ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. గుడ్ ఈవినింగ్ అనురాధ, ఇప్పుడు ఎలా అనిపిస్తోంది? ముందుకంటే చాలా బాగుంది. నాకు ఇంత పెద్ద జబ్బు ఉందని అనిపించడం లేదు. డాక్టర్ నకిలీ నవ్వు నవ్వుతూ, ఇది చాలా మంచి విషయం. సరే, నువ్వు మందులు తెచ్చావు కదా? అవును అవును డాక్టర్, ఇదిగోండి అని చెబుతూ అనురాధ తన మందులన్నీ అతని ముందు పెట్టింది. మందులు చూసి డాక్టర్ నుదుటిపై ముడతలు పడ్డాయి. ఇంతేనా? ఇంకా ఉంటాయేమో అని తన చేతులతో మందులను తడుముతూ అన్నాడు. లేదు, ఇవి మాత్రమే మందులు. డాక్టర్ మనసులో, ఇందులో ఆ మందు లేదు. ఇందులో అనురాధ చనిపోతుంది. కాని నేను ఆ మందు ఇచ్చాను, మరి అది ఎక్కడికి వెళ్ళింది? పర్వాలేదు, అప్పుడు కాకపోతే ఇప్పుడు సరిపోతుంది. ఏమైంది డాక్టర్? ఏదైనా సమస్య ఉందా? అని అనురాధ అతని ముఖం చూస్తూ అడిగింది. లేదు, లేదు, ఎటువంటి సమస్య లేదు. కొన్ని మందులు మార్చాలి, ఎందుకంటే ఇప్పుడు నువ్వు బాగున్నావు కాబట్టి మందుల మోతాదు తగ్గించాలి. ఇప్పుడు అన్ని మందులు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క మాత్ర మాత్రమే తీసుకోవాలి.
ఇది అనురాధకు హాని కలిగించే మందు. తెలియకుండానే అనురాధ మళ్లీ మృత్యువు నోటిలోకి అడుగుపెట్టింది. ముందు ఏదో విధంగా ఆమె ప్రాణం నిలిచింది. కాని ఈసారి ఏమి జరుగుతుందో రాబోయే కాలమే చెబుతుంది. ఇక్కడ 2-3 రోజులు గడిచిపోయాయి. అలాగే సామ్రాట్ ప్రతి రాత్రి చాలా ఆలస్యంగా ఇంటికి వచ్చేవాడు, సుహాని అతని కోసం ఎదురుచూడదని అనుకొని. కాని ప్రతిసారి సుహాని సోఫాలో కూర్చుని ఉండేది. అతను 1 గంటకు వచ్చినా, 2 గంటలకు వచ్చినా, లేదా 3 గంటలకు వచ్చినా సామ్రాట్ చిరాకు పడేవాడు. అతను ఆమెతో మాట్లాడేవాడు కాదు. నేను నీకు భోజనం పెట్టనా? అని సుహాని ఒక్క ప్రశ్న అడిగేది. లేదు, నేను తిని వచ్చాను అని సామ్రాట్ చెప్పి తన స్టడీ రూంలోకి వెళ్ళిపోయేవాడు. సుహాని నిద్రలేవకముందే అతను ఇంటి నుండి వెళ్ళిపోయేవాడు. అతను విసిగపోయాడు. నిజానికి సుహాని కూడా విసిగపోయింది. తన కోసం కాదు, సామ్రాట్ కోసం. అతను తన వల్ల ఆలస్యంగా ఇంటికి వస్తున్నాడు, భోజనం చేయడం లేదు, నిద్ర సరిగా పోవడం లేదు, మరియు త్వరగా వెళ్ళిపోతున్నాడు. తన ప్రేమలో ఏదో లోపముందని, బహుశా నిజమైన ప్రేమ తన అదృష్టంలో లేదని ఆమె మనసులో అనుకుంది. అలా చెబుతూ ఆమె కళ్ళు మూసుకుంది. రెండు కన్నీటి చుక్కలు ఆమె బుగ్గలపై పడ్డాయి. కాష్ నువ్వు నా ప్రేమను చూడగలిగితే, కాష్ నువ్వు నా భావాలను అర్థం చేసుకోగలిగితే. నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావు, మరి ఎందుకు వ్యక్తపరచవు? ఎందుకు నన్ను దూరం పెడతావు? అని ఆమె నిస్సహాయంగా అంది. మరోవైపు సామ్రాట్ ఒక ముఖ్యమైన మీటింగ్ కోసం ఒక హోటల్కు వెళ్తున్నాడు. నిద్ర సరిగా లేకపోవడం వల్ల అతనికి కునుకు పడుతోంది. అకస్మాత్తుగా అతనికి తీవ్రమైన నిద్ర వస్తుంది మరియు అతని బ్యాలెన్స్ తప్పుతుంది. కారు రోడ్డు పక్కన ఉన్న ఒక చెట్టును జీకొంటుంది. కాని అప్పటికే సామ్రాట్ తనను తాను నియంత్రించుకున్నాడు. అతని నుదుటిపై కొద్దిగా గాయం అయ్యింది. అతని కారు వెనుక అతని మేనేజర్ కారు ఉంది. అతను వెంటనే అతనికి సహాయం చేయడానికి వచ్చాడు. కొంతసేపటి తర్వాత వారిద్దరూ మేనేజర్ కారులో హోటల్కు చేరుకున్నారు. మేనేజర్, సార్, మీటింగ్ ప్రారంభం కావడానికి ఇంకా సమయం ఉంది, అప్పటి వరకు మీరు ఫ్రెష్ అవ్వండి అని అన్నాడు. మీటింగ్ కోసం హోటల్లో ఒక పెద్ద హాల్ను ముందుగానే బుక్ చేశారు, ఎందుకంటే మీటింగ్కు చాలా మంది వస్తారు. సామ్రాట్కు కూడా ఆమె మాటలు సరైనవిగా అనిపించాయి. అతను వాష్రూం వైపు వెళ్తాడు, కాని వెళ్లేటప్పుడు తన ఫోన్ను మేనేజర్కు ఇచ్చి వెళ్తాడు. మిస్టర్ మిట్టల్ నుండి ముఖ్యమైన కాల్ వస్తుంది, పిక్ చేసుకో, ఓకే. అతను లోపలికి వెళ్లిన కొద్దిసేపటికే అతని ఫోన్ రింగ్ అవుతుంది. మేనేజర్ ఫోన్ ఎత్తాడు. అది సామ్రాట్ తాతగారు రఘువీర్జీ నుండి వచ్చింది. మాటల మధ్యలో మేనేజర్ వారికి అంతా చెప్పేస్తాడు.
సామ్రాట్కు యాక్సిడెంట్ ఎలా, ఎక్కడ జరిగిందో రఘువీర్ జీకి టీ ఇవ్వడానికి వచ్చిన సుహాని అంతా వింటుంది. ఈ వార్త వినగానే టీ కప్పు ఆమె చేతుల్లోంచి కింద పడిపోతుంది. ఫోన్ లౌడ్ స్పీకర్లో ఉంది. అవతలి వైపు నుండి ఒక స్వరం వినిపిస్తుంది, మేము సన్షైన్ హోటల్లో ఉన్నాము మరియు సామ్రాట్ సార్. కాని అంతకంటే ముందే సుహాని పూర్తి విషయం వినకుండానే అక్కడి నుండి పారిపోతుంది. అప్పుడే మేనేజర్ మాట్లాడుతూ, మీరు కంగారు పడకండి, సామ్రాట్ సార్ బాగానే ఉన్నారు. కాని అప్పటికే సుహాని అక్కడి నుండి వెళ్ళిపోయింది. రఘువీర్జీ వెనుక నుండి పిలుస్తారు, సుహాని, విను, అతను బాగానే ఉన్నాడు. సుహాని అరుపు విని అందరూ బయటికి వస్తారు. ఆరాధన జీ అడిగారు, ఏమైంది నాన్నగారు? రఘువీర్జీ బయటికి వెళ్తూ అందరికీ అంతా చెబుతారు. సామ్రాట్ బాగానే ఉన్నాడని కూడా చెబుతారు. కాని సుహాని సగం మాట విని ఇంటి నుండి బయలుదేరింది. ఫోన్ ఇంకా ఆన్లో ఉంది మరియు మేనేజర్ వారి మాటలన్నీ వింటున్నాడు. ఇప్పుడు అందరూ బయటికి వచ్చేసరికి సుహాని కారు తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఓ దేవుడా, ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది? పూర్తిగా పిచ్చిది, ఆమెకు ఏమీ జరగకూడదు అని ఆరాధన జీ ఆందోళనగా అంటారు. ఇంకో కారు తీయండి త్వరగా అని రఘువీర్ జీ డ్రైవర్తో అంటారు. డ్రైవర్ అన్నాడు, సార్, ఇంకో కారు అరవింద్ సార్ తీసుకువెళ్లారు మరియు ఒక కారు సర్వీస్లో ఉంది. ఓ దేవుడా, ఇప్పుడు ఏం చేయాలి? రఘువీర్ జీకి సుహాని గురించి ఆందోళనగా ఉంటుంది. ఇంతలో సామ్రాట్ వాష్రూం నుండి బయటికి వస్తాడు. అతన్ని చూసి మేనేజర్ ముఖం పాలిపోతుంది. అది సామ్రాట్ కూడా గమనిస్తాడు. ఏమైంది? నువ్వు ఏం గందరగోళం చేశావు? సామ్రాట్ సూటి ప్రశ్న మరియు మేనేజర్ పరిస్థితి దారుణంగా ఉంది. అతను తడబడుతూ అన్నాడు, సార్, అది. అతను ఏమీ మాట్లాడలేకపోతున్నాడు. పాయింట్కి రా, త్వరగా చెప్పు అని సామ్రాట్ దాదాపు అతనిపై అరుస్తూ అడుగుతాడు. మేనేజర్ ఓకే ఓపిరిలో అంతా చెప్పేస్తాడు, అతను ఏం చేశాడో మరియు సుహాని కారు తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోయిందో. ఇది విని సామ్రాట్ అరుస్తూ అన్నాడు, what you idiot! ఇది ఏం చేశావు నువ్వు? నాకు అంతగా తగలలేదు, నువ్వు. ఓ గాడ్, ఈ అమ్మాయి కూడా అని అంటూ అతను ఆమె చేతుల్లోంచి తన ఫోన్ను లాక్కుంటాడు. హలో, హలో, తాతగారు. రఘువీర్జీ చెవులో సామ్రాట్ స్వరం వినిపిస్తుంది. అతను వెంటనే ఫోన్ను తన చెవికి పెట్టుకుంటూ అన్నాడు, అవును సామ్రాట్, మేము సుహానిని ఆపలేకపోయాము. ఆమె వేగంగా కారు తీసుకుని వెళ్ళిపోయింది మరియు ఈ సమయంలో ఇంట్లో ఇంకో కారు కూడా లేదు. ఇది విని ఒక క్షణం సామ్రాట్ కంగారుపడతాడు.
మీరు చింతించకండి, నేను ఆమెను కనుగొంటాను అని చెప్పి అతను ఫోన్ కట్ చేసి వెంటనే బయటికి పరుగెత్తాడు. భయంతో అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఒక తెలియని భయం అతన్ని చుట్టుముట్టింది. దానివల్ల అతని శ్వాస ఆగపోయింది. ఎక్కడికి వెళ్ళింది ఈ అమ్మాయి? ఎక్కడైనా ఆమెకు ఏమైనా జరిగిందా? లేదు, అలా జరగదు. మనసులో తన భావాలతో పోరాడుతూ అతను తన కారులో కూర్చుని సుహానికి ఫోన్ చేస్తాడు. కాని ఆమె ఫోన్ ఇంట్లోనే ఉంది. ఇప్పుడు అతను మరింత ఆందోళన చెందాడు. ఫోన్ ఎందుకు తీయడం లేదు? ఇది మరీ దారుణం. ఇంత పిచ్చిగా ఉందా? మొత్తం విషయం వినకుండానే వెళ్ళిపోయింది. నిజానికి ఇది సుహానీ పట్ల అతనిలో అణచివేయబడిన ప్రేమ, అది నెమ్మదిగా మాటల ద్వారా బయటపడుతోంది. మనసులో అతను సుహాని క్షేమం కోసం ప్రార్థిస్తాడు. ఇక్కడ సుహాని కూడా చాలా వేగంగా కారు నడుపుతోంది. ఆమె కళ్ల నుండి కన్నీళ్లు ధారాళంగా కారుతున్నాయి. సమ్రాట్ ముఖం ఆమె కళ్ల ముందు మెరుస్తోంది. అతను ఎలా ఉన్నాడో, ఎంత గాయపడ్డాడో తెలియదు. అతను తన గురించి అస్సలు పట్టించుకోడు. ఎక్కడైనా అతనికి ఏమైనా జరిగిందా? లేదు. ఆమె నిరంతరం ఏడుస్తూ తనతో తాను మాట్లాడుకుంటోంది. అదే సమయంలో ఆమె కారు వేగాన్ని పెంచుతోంది. పదే పదే ఆమె కారు నియంత్రణ కోల్పోతోంది. కాని ఆమెకు తన గురించి పట్టించుకోలేదు. ఆమె వీలైనంత త్వరగా సమ్రాట్ దగ్గరికి వెళ్లాలనుకుంది. ఆందోళన ఆమెను చుట్టుముట్టింది. సమ్రాట్ కూడా ఆందోళన చెందాడు. పదే పదే సుహాని ముఖం అతని కళ్ల ముందు మెరుస్తోంది. ఇష్టం లేకపోయినా మనసులో చెడు ఆలోచనలు వస్తున్నాయి. అరే, ఎక్కడ వెతకాలి నేను ఆమెను? ఎక్కడికి వెళ్ళాలి? ఆమె బాగుండాలి. అతను తన కారు వేగాన్ని పెంచుతూ అంటాడు. సుహాని కూడా కారు వేగాన్ని పెంచుతోంది. ఆమె ఎక్కడికి వెళ్తోందో, ఎటు వెళ్తోందో కూడా ఆమెకు తెలియదు. కళ్ల నుండి నిరంతరం కన్నీళ్లు కారుతున్నాయి. ఏదో చెడు జరగబోతోందనే భయం ఆమెను నిరంతరం పీడిస్తోంది. ప్రతి ముఖంలోనూ ఆమెకు సమ్రాట్ కనిపిస్తున్నాడు. కొన్నిసార్లు ఆమె ఇటు చూస్తుంది, కొన్నిసార్లు అటు చూస్తుంది. ఈ క్రమంలో ఆమె నో ఎంట్రీలోకి వెళ్ళిపోతుంది. మనసులో సమ్రాట్ బాగుండాలని దేవుడిని ప్రార్థిస్తూ ఆమె ముందుకు సాగుతోంది. ఎందుకంటే ఆమె తప్పు దిశలో కారు నడుపుతోంది కాబట్టి ఎదురుగా పూర్తి వేగంతో వస్తున్న వాహనాలు పదే పదే ఆమె కారును ఢీకొనకుండా తప్పించుకుంటున్నాయి. సుహాని కూడా ఇప్పుడు కారును నియంత్రించలేకపోతోంది. అప్పుడు ఆమె దృష్టి ఎదురుగా వస్తున్న ట్రక్కుపై పడుతుంది. అది చాలా వేగంగా ఆమె వైపు వస్తోంది. ఎవరైనా ఏదైనా అర్థం చేసుకునేలోపే ఒక పెద్ద శబ్దం వస్తుంది. అరే, యాక్సిడెంట్ అయ్యింది, యాక్సిడెంట్ అయ్యింది. మేడంను బయటికి తీయండి త్వరగా.
ఇలా అంటూ ప్రజల గుంపు గుమిగూడటం ప్రారంభించింది. సమ్రాట్ కూడా వేగంగా కారు నడుపుతున్నాడు. అకస్మాత్తుగా అతనికి చాలా ఆందోళన కలుగుతుంది. ఏదో తప్పు జరిగింది లేదా ఏదో తప్పు జరగబోతోంది. అతనికి అదే అనిపిస్తోంది. ఇష్టం లేకపోయినా అతని కళ్ల నుండి కన్నీళ్లు వస్తున్నాయి. దానికి అతను ఆశ్చర్యపోయాడు, ఎందుకు ఏడుస్తున్నాడు అని. ఎక్కడైనా ఆమెకు ఏమైనా జరిగిందా? ఈ ఆలోచన అతని మనసులోకి రాగానే అతని గుండె ఆగపోయినట్లు అనిపిస్తుంది. లేదు, లేదు, నేను ఏమీ ఆలోచిస్తున్నాను? ఆమెకు అలాంటిదేమీ జరగలేదు. అతను తనతో తాను మాట్లాడుకుంటాడు, తనను తాను ఓదార్చుకుంటున్నట్లు. కారు నడుపుతూ అతను ప్రజల గుంపు ఉన్న ప్రదేశానికి చేరుకుంటాడు. అతని దృష్టి పక్కన నిలబడి ఉన్న ట్రక్కుపై పడుతుంది. దాని పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. దాన్ని చూస్తేనే యాక్సిడెంట్ జరిగిందని, చాలా భయంకరమైన యాక్సిడెంట్ అని తెలుస్తోంది. సమ్రాట్ గుండె దడదడ కొట్టుకోవడం ప్రారంభించింది. అతని కళ్ల నుండి స్వయంగా కన్నీళ్లు కారడం ప్రారంభించాయి. ఒక తెలియని భయం అతన్ని లోపల నుండి పట్టుకుంది. అతను కారును పక్కన ఆపి బయటికి వస్తాడు. ప్రజలలో గందరగోళం నెలకొంది. సమ్రాట్కు ఎవరినీ అడగడానికి లేదా ముందుకు వెళ్లి చూడటానికి ధైర్యం లేదు. నిజంగా భయంకరమైన యాక్సిడెంట్. అరే భాయ్, కారు మొత్తం ట్రక్కు కిందకి వెళ్ళిపోయింది. పాపం ఆ అమ్మాయి. దేవుడు ఎవరికీ అలాంటి మరణం ఇవ్వకూడదు. ఇద్దరు వ్యక్తులు అక్కడి నుండి వెళ్తూ మాట్లాడుకుంటున్నారు. అది సమ్రాట్ కూడా వింటాడు. దేవుడు ఎవరికీ అలాంటి మరణం ఇవ్వకూడదు. ఈ మాటలు వినగానే అతని అడుగులు తడబడతాయి. అతని సర్వస్వం అతని నుండి దూరం అయినట్లు అనిపిస్తుంది. అతని శరీరం నుండి ప్రాణం వేరు అయినట్లు అనిపిస్తుంది. బరువైన గుండెతో మరియు బరువైన అడుగులతో అతను గుంపు వైపు ముందుకు సాగుతాడు. పదేపదే సుహాని అమాయకమైన నవ్వుతున్న ముఖం అతని కళ్ల ముందు మెరుస్తుంది. ఇష్టం లేకపోయినా మనసులో చెడు ఆలోచనలు రావడం ప్రారంభించాయి మరియు అతని కళ్ల నుండి కారుతున్న కన్నీళ్లు ఆగడం లేదు. దయచేసి దేవుడా, నేను ఆలోచిస్తున్నది జరగకూడదు. ఇది సుహాని కాకూడదు. దేవుడిని ప్రార్థిస్తూ అతను గుంపును చీల్చుకుంటూ ముందుకు సాగుతాడు. గుండె కొట్టుకోవడం అవసరం కంటే ఎక్కువగా పెరిగింది. సుహాని మాటలు, ఆమె అమాయకత్వం, ఆమె ముఖం పదేపదే అతని మనసులో మెరుస్తోంది. ఈ కొన్ని అడుగుల దూరాన్ని అతను చాలా కష్టపడి దాటాడు. కొన్ని నిమిషాల్లో అతను ఎన్నిసార్లు చనిపోయాడో తెలియదు. అతను ముందుకు వెళ్లగానే ఎదురుగా రక్తంతో తడిసిన ఒక అమ్మాయి శవం పడి ఉంది. ఆమెను గుర్తించడం కష్టం, కాని ఇది సుహాని కాదు అతను కూడా అర్థం చేసుకున్నాడు. ఇది చూసి అతను ఊపిరి పీల్చుకున్నాడు, తనదంతా తిరిగి వచ్చినట్లుగా.
మరుసటి క్షణం ఒక వ్యక్తి పరుగెత్తుకుంటూ అక్కడికి వచ్చి ఆ ప్రాణం లేని అమ్మాయిని తన ఛాతీకి హత్తుకుని బిగ్గరగా ఏడ్చాడు. కుసుమ్, లే, లే కుసుమ్, నన్ను ఒంటరిగా వదిలి వెళ్లకు, ఒక్కసారిలే, నేను నీ ప్రతి మాట వింటాను, ఒక్కసారిలే, నేను కోపంతోనే నా జీవితం నుండి వెళ్ళిపో అని చెప్పాను, కాని నువ్వు నిజంగానే వెళ్ళిపోతావని నాకు ఎలా తెలుసు అని చెప్పి అతను బిగ్గరగా ఏడ్చాడు. చక్రవర్తికి అక్కడ ఉండటం భారంగా మారింది. అతనికి తన మాటలు గుర్తుకు వచ్చాయి. నా నుండి దూరంగా ఉండు, నా జీవితం నుండి. అతను తన అడుగులను తన కారు వైపు మళ్లించాడు. అతని కళ్ళు ఇంకా తడిగా ఉన్నాయి. తన మాటలు గుర్తుకు రాగానే అతను పూర్తిగా విరిగపోయాడు. సుహానితో అతను ఎంత తప్పు చేస్తున్నాడో అతనికి అర్థమైంది. ఆమె తప్పు ఏమిటి? ఆమె నన్ను పిచ్చిగా ప్రేమిస్తుంది. నేను ఏమి చేశాను? ప్రతిసారీ ఆమె ప్రేమను తిరస్కరించాను, ఆమె భావాలను అవమానించాను. నేను ఎందుకు అలా చేశాను? ఆమె భావాలను ఎందుకు అర్థం చేసుకోలేకపోయాను? బహుశా నా భావాలను కూడా. అతను తనలో తాను ప్రశ్నించుకుంటూ కారు వైపు వెళ్తున్నాడు. ఈ రోజుల్లో ప్రమాదాల కేసులు కూడా చాలా పెరిగాయి. కొద్దిసేపటి క్రితం ఒక మహిళ వేగంగా కారు నడుపుకుంటూ అటుగా వెళ్ళింది. నన్ను దాదాపుగా కొట్టేసింది. నేను చాలా కష్టపడి తప్పించుకున్నాను. ఇద్దరు వ్యక్తులు బీడీలు తాగుతూ మాట్లాడుకుంటున్నారు. వారి మాటలు విని సామ్రాట్ ఆశ్చర్యపోయాడు. అది సుహాని కాదా? వినండి, మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో? ఆమె ఏ వైపు వెళ్ళింది? ఆ మహిళ నో ఎంట్రీలోకి వెళ్ళింది. ఈ దారి నగరం వెలుపలికి వెళ్తుంది. ఇది వినగానే సామ్రాట్ వేగంగా కారులో కూర్చుని ఆ దారిలో వెళ్లాడు. ఎదురుగా పూర్తి వేగంతో కార్లు వస్తున్నాయి. వాటిని తప్పించుకుంటూ సామ్రాట్ ముందుకు వెళ్తున్నాడు. అతను ఇప్పటికే మరణం యొక్క ఒక దృశ్యాన్ని చూశాడు. అది అతన్ని కదిలించింది. ఇప్పుడు చెడుగా ఏదైనా చూడటానికి అతనికి శక్తి లేదు. కార్లను తప్పించుకుంటూ అతను నగరం వెలుపలికి వెళ్లే దారిలోకి వచ్చాడు. కాని అతనికి సుహాని కనిపించలేదు. ఆమె కారు కూడా కనిపించలేదు. చక్రవర్తి గొంతు పూడుకుపోయి అన్నాడు, నన్ను క్షమించు, నేను నీ మనస్సును బాధపెట్టాను. నేను పిచ్చివాడిని, నా స్వంత భావాల నుండి పారిపోతున్నాను. దయచేసి నాకు ఇంత పెద్ద శిక్ష ఇవ్వకు, తిరిగిరా, దయచేసి. అతను ఇంకా మాట్లాడుతుండగానే అతని కళ్ళు రోడ్డు పక్కన నిలిచి ఉన్న సుహాని కారుపై పడ్డాయి. దాని పక్క తలుపు ఒకటి విరిగి కిందపడి ఉంది. ఇది చూసి చక్రవర్తి గుండె పగిలిపోయింది. అతను వెంటనే తన కారును పక్కకు ఆపి బయటకు వచ్చి సుహాని కారు వైపు పరుగెత్తాడు. అతను కారు దగ్గరకు వెళ్లాడు. లోపల చూశాడు. కాని లోపల ఎవరూ లేరు. సీటుపై, స్టీరింగ్పై రక్తం మరకలు ఉన్నాయి. వాటిని చూసి అతనికి తనదంతా కోల్పోయినట్లు అనిపించింది. సుహాని! అతను బిగ్గరగా అరిచాడు.
కొంత దూరంలో నిలబడి ఉన్న టీ అమ్మేవాడు ఎప్పటినుంచో సామ్రాట్ని చూస్తున్నాడు. అతను ఎవరినో వెతుకుతున్నాడని అర్థం చేసుకున్నాడు. అతను వెంటనే అతని దగ్గరకు వచ్చి అన్నాడు, ఏమిటి సార్, మీరు ఎవరినైనా వెతుకుతున్నారా? అవును, నా భార్య ఈ కారులో ఉంది. ఆమె గురించి ఏదైనా తెలుసా? ఈ రోజు మొదటిసారి సామ్రాట్ సుహానిని తన భార్య అని అన్నాడు. లేకపోతే అతను ఈ కారులో ఒక అమ్మాయి ఉందని కూడా చెప్పి ఉండవచ్చు. కాని లేదు, ఈ స్వరం అతని గుండె నుండి వచ్చింది. ఇందులో చక్రవర్తికి ఎటువంటి నియంత్రణ లేదు. ఆ మహిళకు ప్రమాదం జరిగింది. ఒక ట్రక్కును తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఆమె ఈ చెట్టును గీకొంది. ఆమె తల నుండి చాలా రక్తం కారుతోంది. ఇది వినగానే సామ్రాట్ పరిస్థితి దారుణంగా మారింది. అతని కళ్ల అంచుల నుండి కన్నీళ్లు కారి బుగ్గలపైకి వచ్చాయి. ఆ టీ అమ్మేవాడు అన్నాడు, అరే సార్, మీరు ఆందోళన చెందకండి, అంతా బాగానే ఉంది. ఆస్పత్రి ఇక్కడ నుండి చాలా దూరంలో ఉంది, కాబట్టి కొంతమంది ఆమెను దగ్గర్లోని ఒక నర్సింగ్ హోంకు తీసుకెళ్లారు. సామ్రాట్ గుండెకు కొద్దిగా ఉపశమనం లభించింది. అతను వెంటనే నర్సింగ్ హోం వైపు పరుగెత్తాడు. ఈ రోజు ఒకే రోజులో అతను ఎన్నిసార్లు చనిపోయి బతికాడు, ఎన్నిసార్లు బాధపడ్డాడు. అనురాధ కోసం కూడా అతనికి ఇంత బాధ ఎప్పుడూ అనిపించలేదు. సుహాని కోసం ఎంత అనిపిస్తుందో. కొద్దిసేపటికే అతను నర్సింగ్ హోం లోపల ఉన్నాడు. అదృష్టవశాత్తు అతని స్నేహితుడు అక్కడే డాక్టర్. అతను అతనికి బయటే కలిశాడు. చక్రవర్తి, నువ్వు ఇక్కడ ఎలా? సామ్రాట్ అతనికి అంతా చెప్పాడు. సరే సరే, కొద్దిసేపటి క్రితం వచ్చిన కేసు గురించి నువ్వు మాట్లాడుతున్నావు కదా? అవును, ఆమె నా భార్య, సామ్రాట్ పూర్తి హక్కుతో అన్నాడు. రిలాక్స్, వదినగారు పూర్తిగా బాగానే ఉన్నారు. అవును, ఆమె తలకు మాత్రమే గాయం అయింది, చాలా రక్తం కూడా కారింది, కాని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆమె ప్రమాదం నుండి బయటపడింది, ప్రస్తుతం స్పృహ కోల్పోయింది. సామ్రాట్ తనలో తాను దేవునికి కృతజ్ఞతలు చెప్పాడు. ఈ రోజు ఎవరైనా అతని ప్రాణాన్ని అడిగినా సామ్రాట్ సుహానీ కోసం తన ప్రాణాన్ని కూడా ఇచ్చేవాడు. వెళ్ళు, ఆమె ఎదురుగా ఉన్న గదిలో ఉంది. చక్రవర్తి వేగంగా ఆ గది వైపు వెళ్లాడు. మరుసటి క్షణం అతను గది లోపల ఉన్నాడు. ఎదురుగా మంచంపై సుహానీ స్పృహ కోల్పోయి పడి ఉంది. తల్మె కళ్లకు గంతలు కట్టి ఉన్నాయి. అతను ఆమెకు కొంచెం దగ్గరగా వెళ్లి ఆమె ముఖాన్ని చూస్తాడు. సుహానీ ముఖంపై కన్నీటి ఆనవాళ్లు ఇంకా మెరుస్తూనే ఉన్నాయి. ఆమె ఎంత ఏడ్చిందో స్పష్టంగా తెలుస్తోంది. కేవలం సామ్రాట్ కోసమే. ఇది చూసి సామ్రాట్ గుండె నిండిపోయింది. సుహానిపై అతనికి అపారమైన ప్రేమ కలిగింది. మరుక్షణమే అతను సుహాని దగ్గరకు వెళ్తాడు. సామ్రాట్ కళ్లలో తడి నిండింది.
అతను ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని ఇలా అన్నాడు, పిచ్చిదానా, ఎవరైనా ఇంత ప్రేమగా ఉంటారా? నీకు నీ గురించి అస్సలు పట్టదా? పిచ్చిదానిలా నన్ను వెతుక్కుంటూ బయలుదేరావు. నేను నీపై కోపంగా ఉన్నాను, నిన్ను నా నుండి దూరం చేసుకున్నాను. నేనే పిచ్చివాడిని, నీ నుండి పారిపోయాను. నువ్వు చెప్పింది నిజమే, మనిషికి మళ్లీ ప్రేమించే హక్కు లేదా? అవును, నాకు కూడా నీపై ప్రేమ కలిగింది. నేను నీ అమాయకత్వం ముందు ఓడిపోయాను. నీ అపారమైన ప్రేమ ముందు ఓడిపోయాను. చివరికి నువ్వు ఈ రాయిని కరిగించావు. నన్ను మార్చావు. ఇప్పుడు నాకు భయం లేదు. నీ నుండి పారిపోవాల్సిన అవసరం లేదు. చాలా పారిపోయాను, కాని ఈ హృదయం నీ దగ్గరకు వచ్చి ఆగపోతుంది. ఇలా చెప్పి ఆమె నుదుటిపై తన పెదాలను ఉంచుతాడు. అతని కళ్లలోని తడి సుహాని ముఖంపై పడుతుంది. ఇప్పుడు తర్వాత ఏమి జరుగుతుంది? సామ్రాట్ సుహాని ముందు తన ప్రేమను ఎలా వ్యక్తపరుస్తాడు? తర్వాత ఏమి జరుగుతుంది? తదుపరి కథను తెలుసుకోవడానికి చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.